నాయకులకి మనవే, మన ఉమ్మడి కూటమి అధికారంలోకి వచ్చాక ఏదైతే ఎలక్షన్ ముందు మనం ఇచ్చిన హామీల్లో వికలాంగులకి మరి పెన్షన్ పెంచిన సందర్భంగా ఇలా ఇవాళ వీళ్ళందరూ కూడా వికలాంగుల సంఘం నుంచి మొత్తం వీళ్ళందరూ వచ్చి మన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన శాసనసభ్యులు అంజిబాబు గారికి పాలాభిషేకం చేయాలని చెప్పి మరి వీళ్ళంతా కూడా ముందుకొచ్చి ఈ రోజు ఈ కార్యక్రమంలో మరి ఇక్కడ ఏర్పాటు చేస్తాం జరిగింది. మన అందరం కూడా ఇదంతా కూడా కార్యక్రమం విజయవంతం అయ్యేటట్టు వీళ్ళందరినీ సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మీరు అందరూ చేస్తారు.
మన ఎన్టీఆర్ బొమ్మ దగ్గర
ఆ మిగతా వాళ్ళు ఉన్నారు కదా, లేడీస్ వాళ్ళు, మీరు ఎదురు
అసలు అనుకోకుండా సార్ నాలుగు గంటలు
వెంకన్నా వెంకన్నా.
జోహార్ ఎన్టీఆర్, తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జనసేన బీజేపీ తెలుగుదేశం నాయకత్వం, జనసేన టీడీపీ బీజేపీ నాయకత్వం, టీడీపీ జనసేన బీజేపీ నాయకత్వం, టీడీపీ జనసేన బీజేపీ నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. నేను కేక్ కట్ చేసాక పాలాభిషేకం. కానీ అందరూ కూడా బల్లలకి ఈ ఎడంగా ఈ పక్కకు ఉండాలి.
సార్ సార్ ఒకసారి ఇటు సార్.
కానీ కొంచెం దూరంగా
సార్ ఇవ్వండి ఇవ్వండి.
ఎలా ఎలా అన్న ఫోన్ ఫోన్ అలాగే ఉండండి.
తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ గారి నాయకత్వం, పవన్ గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్, పవన్ గారి నాయకత్వం, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, పులపర్తి రామాయణ గారి నాయకత్వం, పులపర్తి రామాయణ గారి నాయకత్వం, పులపర్తి రామాయణ గారి నాయకత్వం, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత.
నాయకత్వం,
ఎన్డీఏ కూటమి అధికారంలో వచ్చిన తర్వాత దేశంలో ఎక్కలేని విధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో మరి వృద్ధులకి, వితంతులకి మన జనవరి మన ఒకటో తారీఖున మరి ఏడు వేల రూపాయల కాడికి భీమవరం నియోజకవర్గంలో మరి శాసనసభ్యులు అంజిబాబు గారి పర్యవేక్షణలో ఆ కార్యక్రమం జరిగింది. అలాగే వికలాంగులకి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వాళ్ళ జీవన విధానాన్ని మెరుగుపరిచే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ ఆరు వేల రూపాయలు చేశారు. దానిలో భాగంగా భీమవరం నియోజకవర్గంలో కూటమి నాయకులు అందరిలో అందరూ కలిపి మరి అంజిబాబు గారి నాయకత్వంలో ఈరోజు వికలాంగులు అందరూ కూడా పాలాభిషేకం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన శాసనసభ్యులు ఆరాధ్య నాయకులు మనకి అంజిబాబు గారు అందరూ కూడా. మరి ఈరోజు మరి వాళ్ళెంతో ఆనందంగా ఈ రాష్ట్రంలోనూ మరి సుఖంగా బతకడానికి ఈ కూటమి ప్రభుత్వం మరి అన్ని కార్యక్రమాలు చేస్తారని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ రోజున మన భీమవరం పట్టణంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలంకృతం చేసి మరి ఈ నెల ఒకటో తారీఖుని రాష్ట్ర వ్యాప్తంగా మరి వృద్ధులకు, వికలాంగులకు, మరి అన్ని రకాల అర్హులైనటువంటి వారందరికీ కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన వెంటనే మొట్టమొదటిగా సంతకం చేసి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదహారు లక్షల మందికి మరి వృద్ధాప్య పింఛన్లు అందజేయడం జరిగింది. గతంలో మరి తెలుగుదేశం ప్రభుత్వం నందమూరి తారక రామారావు గారే దేశంలో మొట్టమొదటిసారిగా వృద్ధులకి పింఛను ఇచ్చినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ రోజుల్లో ముప్పై ఐదు రూపాయలు ఇవ్వడం జరిగింది. దాన్ని డెబ్బై ఐదు రూపాయలు, రెండు వందలు, రెండు వందల నుంచి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రూపాయలు చేయడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు ఇస్తానని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై కాడికి నాలుగు సంవత్సరాలు నాలుగు రెండు వందల యాభై పెంచి ఇవ్వడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏ మాట అయితే వాగ్దానం చేశారో ఆ విధంగా మరి ఒకసారిగా మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచి ఏప్రిల్, మే, జూన్ నెలలో కూడా బకాయి మూడు వేల రూపాయలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు అందించడం జరిగింది. అలాగే వికలాంగులకి గతంలో మూడు వేల రూపాయలు ఇచ్చేవారు. మరి వాళ్ళు ఎంతో కాలం నుంచి అభ్యర్థిస్తున్నారు ప్రభుత్వాన్ని, మాకు సరిపోవడం లేదు, మేము జీవనం చేయడం చాలా కష్టార్జితంగా ఉందన్నారు. దానికి మూడు వేల ఆరు వేల రూపాయలు పెంచడం జరిగింది. మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మరి గతంలో ఎన్నికల ముందు వాలంటీర్లు పంచకూడదని చెప్పి ఎన్నికల కమిషన్ తాకీదిస్తే మరి ఈ ప్రభుత్వం వృద్ధులకి ఇంటికి వెళ్ళి పంపిణీ చేయకోకుండా మరి వాళ్ళు ఇబ్బందులు గురి చేయడం జరిగింది. మరి వాళ్ళు చంద్రబాబు నాయుడు ఒక అడ్మినిస్ట్రేటర్, ఒక గొప్ప గొప్ప గవర్నర్ సింగ్ చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఇవాళ సచివాలయ సిబ్బంది చేత నైంటీ నైన్ శాతం మరి వృద్ధులకి అందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇవాళ పింఛన్లు ఇరవై నాలుగు పన్నెండు గంటల్లోనే ఉదయం ఆరు గంటలు మొదలెడితే సాయంత్రం ఆరు గంటలు పూర్తి చేయడం జరిగింది. ఇది గొప్ప పరిపాలనా విధానంలో గొప్ప విషయంగా మేము అంతా భావిస్తున్నాం. ఈ రోజున మరి ఈ దీనికి వారు కృతజ్ఞతాభావంగా మరి వికలాంగులు మరి వృద్ధులు అందరూ కూడా ఇవాళ మన గౌరవ శాసనసభ్యులు పులపర్తి రామానాయుడు గారి చేతుల మీదుగా మరి రామారావు గారు పూలమాలంకృతం చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మన శాసనసభ్యులు కూడా వారు పాలాభిషేకం చేయాలని వారి సంకల్పం తీసుకున్నారు. దానికి ఈ రోజున ఇక్కడికి వచ్చినటువంటి వారందరూ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
మరి రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఏ విధంగా మాట ఇచ్చిందో దాన్ని తూచా తప్పకుండా గత మూడేళ్ళ బకాయిలతో సహా ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారు నిర్వహించినటువంటి జనవరి కార్యక్రమంలో ప్రత్యేకంగా ప్రతి చోట కూడా ఆయన హృదయాన్ని కలిచివేసినటువంటి అంశం ఈ యొక్క వృద్ధుల యొక్క రిక్వెస్ట్ లెటర్లన్నీ కూడా చదివి చెల్లించిపోయారు. ఆ రోజే మాట ఇచ్చారు ఆయన, మీకు న్యాయం చేస్తాం వికలాంగులందరికీ కూడా, ఈ రాష్ట్రంలోని దేశంలోని ఎక్కువ శాతం వివక్షకు గురైనటువంటి ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు వికలాంగులే, ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి న్యాయం చేస్తారని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు ప్రభుత్వం రాగానే మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకొని వీళ్ళకి మూడు వేలు ఉన్న పెన్షన్ని ఆరు వేల రూపాయలు ఒకసారిగా పెంచి మన ఒకటో తారీఖున ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన భీమవరం ఎమ్మెల్యే గారు అంజిబాబు గారి చేతుల మీదకి ఈ కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. దానికి కృతజ్ఞతగా ఈరోజు భీమవరంలో ఉన్నటువంటి వికలాంగులందరికీ అందరూ కూడా మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా చేతుల మీద తీసుకున్నటువంటి మన ఎమ్మెల్యే అంజిబాబు గారికి కూడా పాలాభిషేకం చేసి కృతజ్ఞత చేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారందరికీ కూడా మరి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
మన ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ఈ కూడల్లో ఒక చోట చేరి మన గౌరవ శాసనసభ్యులు అంజిబాబు గారి ఆధ్వర్యంలో, అలాగే మన మద్దుల రాము గారు, ఈ వార్డుకు సంబంధించినటువంటి వారందరూ కూడా మరి ఎంతోమంది ఉత్సాహంగా ఈ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ రోజుని. మరి మన ముఖ్యమంత్రి గారు ఏ ఏ రోజైతే ఆ రోజున ఎలక్షన్లో ప్రామిస్ చేశారో సిక్స్ ప్యాక్ దాంట్లో భాగంగా మొన్న ఒకటో తారీఖుని రాష్ట్ర వ్యాప్తంగా కూడా చరిత్రలో నిలిచిపోయే విధంగా వికలాంగులకి, అలాగే వృద్ధులకి, అలాగే బెడ్ రిడన్గా ఉన్నటువంటి వాళ్ళకి కూడా మరి పెన్షన్ పెంచి ప్రతి వారికి కూడా అందజేయడం జరిగింది. గత ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఒక నినాదం చేశారు. ఏంటంటే ఈ ఎప్పుడైతే వాలంటీర్ వ్యవస్థ లేదో దాని గురించి వికలాంగులకి కానీ వీళ్ళెవరికి కూడా పెన్షన్లు ఇవ్వలేకపోతున్నాం, వాళ్ళు ఉంటేనే ఇవి జరుగుతాయని చెప్పి తెలుగుదేశం గెలిస్తే కనుక జరగదు అని చెప్పి వాళ్ళు ఎంతో ప్రోపగాండ చేయడం జరిగింది. కానీ మన ముఖ్యమంత్రి గారు అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా మరి ఎంతో దూరదృష్టితో ఆలోచించి ఒకటో తారీఖునే ఉన్న స్టాఫ్ తోటే, సచివాలయంలో ఉన్నటువంటి సిబ్బందితోటే ప్రతి ఇంటికి వెళ్ళి అందజేసి మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో పండగ వాతావరణంలో చేసుకోవడం జరిగింది. మరి.
రాష్ట్రంలో చరిత్రలో ఏనాడో లేని విధంగా మరి కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కట్టుబడి ఒకటో తారీఖున వృద్ధులకి, వికలాంగులకి అందరూ కూడా పెన్షన్ పండగ వాతావరణంలో జరపడం జరిగింది. అలాగే నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యేలు అందరూ సమక్షంలోని మరి సచివాలయ సిబ్బందితో ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి మరి ఈ కార్యక్రమం జరపడం జరిగింది. అందుకు కృతజ్ఞత భావంగా ఈ రోజున వికలాంగులు అందరూ కలిసి వాళ్ళకి కూడా ఇలాగ పెన్షన్ పెంచడం జరిగింది. ఆ పెన్షన్ విషయంలో మేము చాలా ఇబ్బందులు పడే రోజుల్లో మరి మాకు మొన్న ఎలక్షన్ ముందు వాలంటీర్ లేరని చెప్పేసి ముప్పై ఒక రెండు మందిని మరి వృద్ధుల్ని చావు కారణమైంది గత ప్రభుత్వం. మరి అలా కాకుండా ఈ రోజున ఈ వ్యవస్థతోని ఈ మన సచివాలయం వారి వారితోని అలాగే పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలతోని కూడా ఈ కార్యక్రమం ఒకటో తారీఖుని దిగ్విజయంగా జరపడం జరిగింది. అందుకు కృతజ్ఞత భావంగా ఈ వికలాంగులు అందరూ కలిపి వాళ్ళ మన గౌరవ శాసనసభ్యులు వారికి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా పాలాభిషేకం చేయడానికి వచ్చారు. వాళ్ళందరికీ కూడా మా మనస్ఫూర్తి ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు, నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు.
ఆ పెన్షన్ జగన్ గారు వచ్చి ఐదు సంవత్సరాలు సరే అదే మూడు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. కాకపోతే ఎన్నిసార్లు పెట్టామండి పెట్టమని, మాకు సరిపోతుంది పెంచండి అంటే ఎవరు కూడా మాకు రెస్పాన్స్ లోపల చెప్తూ నలభై మూడు మాకు ఇప్పుడు ఆరు వేల రూపాయలు పెన్షన్ చాలా చాలా
పెడదామా? తెచ్చుకున్నాను పెట్టేద్దాం, లోగో వచ్చింది.
ఒక్కరికి బాగోదు కదండి.
సంతోషంగా ఉంది.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన మరుక్షణమే సంక్షేమం అనేది నలభై నాలుగు సంవత్సరాల క్రితం ఈ ఆంధ్ర రాష్ట్రంలో పుట్టింది. ఆనాడు నుంచి ఈనాడు దాకా కూడా సంక్షేమం అభివృద్ధి అనేది ఇంత పెద్ద ఎత్తులో ఆంధ్ర రాష్ట్రం జరుగుతుందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే జరిగిందనేది రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలందరికీ ప్రపంచం స్థాయిలో తెలిసింది. ఇవాళ ఏదైతే మరి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏలో భాగంగా ఏదైతే ఎలక్షన్ ప్రచారంలో పెన్షన్లు పెంచుతాం, వికలాంగులకి, వృద్ధులకి అన్ని ఏదైతే ఇబ్బంది పడుతున్నారో అన్ని వర్గాల ప్రజలకి మేము పెద్ద దిక్కుగా నిలబడతామని చెప్పారు. అదే సిద్ధాంతంతో నరేంద్ర మోడీ గారు ఒక ఆశయ ఆశ సహకారాలతో మరి ఎక్కిన మరుక్షణమే సంతకం పెట్టింది. మొదటి సంతకం ఈ పెన్షన్లు పెంచుతాం మీద. ఆ రోజు నుంచి కూడా మరి ఈ రోజు వికలాంగులు అందరూ కూడా అడుగుతూనే ఉన్నారు ప్రతిరోజును. ఏమంటే మేమంతా కూడా ఉత్సాహంగా మన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన శాసనసభ్యులు అంజిబాబు గారికి పాలాభిషేకం చేసుకోవాలని అంటే, అమ్మా సంతకం పెట్టారు, ఒకటో తారీఖున మీరు పెన్షన్ అందుకున్నాక రెండు మూడో తారీఖుల్లో ఆనందంగా చేసుకుందాం అని చెప్పాం. ఎందుకంటే పనిచేసే ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన. ఏదైనా వాగ్దానాలు నెరవేర్తించాకే మేము పాలాభిషేకాలు అవి చేయించుకుంటాం తప్ప నాయకులకి ముందు జగన్మోహన్ రెడ్డి లాగా తక్కువ పెట్టి ఎక్కువ సంబరాలు చేసుకునేది తెలుగుదేశం జనసేన కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి మరొకసారి చెప్తూ మరి.
వీరమ్మ పార్క్ దగ్గర ఎన్టీఆర్ సెంటర్లో సంక్షేమం అనేది ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పెట్టిన నాయకుడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. వారు ఆ రోజుల్లో ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ ఇచ్చేవారు, కిలో రెండు రూపాయలకి బియ్యం ఇచ్చేవారు. పేదవాడికి కూడు గూడు నీడ ఉండాలని ఆలోచన చేసిన ఏకైక నాయకుడు ఎవరంటే నందమూరి తారక రామారావు గారు. వారి ఆలోచనలో ప్రకారంగానే తెలుగుదేశం పార్టీ వారి ఆదేశాల ప్రకారంగానే ఈ రోజు వరకు కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. రాష్ట్రం వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం తీవ్రంగా నష్టపోయింది. ఆర్థికంగా అన్ని రంగాల్లో కూడా వెనకబడిపోయింది. ఈ వెనకబడిపోయిన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా సంక్షేమం అనేది అమలు చేయాలి, పేదవారికి ఫస్ట్ తారీఖుని పెన్షన్ ఇవ్వాలని ఆలోచన చేసి మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ తారీఖున ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటలకి అందరికీ కూడా పెన్షన్లు ఏర్పాటు చేయడం జరిగింది. మూడు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్ నాలుగు వేల రూపాయలు, అది ఏప్రిల్ నుంచి అమలు చేసి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వికలాంగులకు మూడు వేల రూపాయలు ఉంటే ఆరు వేల రూపాయలు, అలాగే తలసేమియా వ్యాధి అటువంటి ఉన్న వారికి పదివేల రూపాయలు, అసలు బెడ్ మీద నుంచి బయటికి రాని వాళ్ళ పరిస్థితి ఉన్న వారికి పదిహేను వేల రూపాయలు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఇన్ని కార్యక్రమాలు చేసినందుకు ఈరోజు వికలాంగులందరూ కూడా చాలా సంతోషించి, మాకు ఎవరు కోరినా కూడా గత ప్రభుత్వం మాకు చేయలేదు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత వికలాంగులకి మూడు వేల రూపాయలని ఆరు వేల రూపాయలు చేశారని ఆనందం వ్యక్తపరుస్తూ ఈరోజు మన ఎన్టీఆర్ విగ్రహం దగ్గర చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేసే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీరు వికలాంగులు సుఖంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసిన వికలాంగులకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్ష తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, అంజిబాబు గారి నాయకత్వం, పులపర్తి రామరాజు గారి నాయకత్వం, పులపర్తి రామరాజు గారి నాయకత్వం, పౌరమ్మ గారి నాయకత్వం. మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత. అలా తిరుగు, అలా తిరుగు. ఇంకెవరు నడిచేవాళ్ళండి వస్తున్నారు మా
ఉన్నారు, ఇక్కడే ఉన్నారు, వస్తారు.
వెంకనా.
మేడం. మన నాయకులు అందరూ కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు అందరూ అందరూ ఉండండి. ఏంటి ఏంటి మీరు అందరూ హ్యాపీయేనా? ఓకే. ఏం కాదని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు బెట్ చేసేవారు మీరు. ఏం జడ్స్ కాదు కదా, బతుకునే కదా చెప్పండి. మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, అంజిబాబు గారి నాయకత్వం, అంజిబాబు గారి.
రండి రండి వేయండి అందరూ పాలు రండి పాలేయండి పాలు గారు
రమేష్
మీరే ఉండి మీరే చేసుకుంటే
మరి మీరు కనిపిస్తారు అలాగా వెనక్కుండండి.
రాము గారు కేకలు ఒక ఆయన ఉన్నాడు, ఎవరు ఉన్నారు అక్కడ? ఎవరు రానిస్తున్నారు?
అయిపోయిందా?
రండి వేయండి వేయండి అందరూ వేయండి తీయండి.
సీతారాం, ఏ సీతారాం, మెంటే గోపి, మెంటే గోపి దగ్గర, మెంటే గోపి దగ్గర.
చూడండి, లేడీస్ కూడా అవకాశం.
ఆయన వెనకాల కొద్దిగా వెనక్కుండండి, కొద్దిగా వెనక్కుండండి, కొద్దిగా వెనక్కు.
పట్టుకోండి.